దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దేవునికి వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ ఆర్థికంగా బలంగా ఉండాలని, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా బహు బలంగా ఉండాలని మీకోసం అనుదినం నేను ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థన చేయండి. మనం ఈ లోకంలో మనకి ధనం కావాలి, కానీ ఆ పరలోక రాజ్యంలో ధనం సంపాదించేవారుగా ప్రతి ఒక్కరు జీవించాలని నా ఆశ. ఎందుకంటే ఈ లోకంలో మనం బ్రతికేది మహా అయితే డెబ్బై ఎనభై సంవత్సరాలు, కానీ ఆ లోకంలో యుగయుగాలు ప్రభుతో మనం జీవిస్తాం. అందువల్ల మనం తెలుసుకున్న సత్యాన్ని ఇతరులకి ప్రకటించే విధంగా మనం ఎప్పుడైతే నడుం కట్టుకుంటామో దేవుడు మనల్ని విడిచిపెట్టడు. అందుకనే ప్రభు పరలోక రాజ్యానికి మనం వెళ్ళినప్పుడు నువ్వు ఎన్ని సంపాదించావు, ఎన్ని ఆత్మలు సంపాదించావు అన్నప్పుడు నేనేం సంపాదించలేదు అని అంటే, ఈ లోకంలో ధనవంతుడిగా ఉన్నానంటే అవదు. కానీ ఆ పరలోక రాజ్యంలో మనం ఒక ఆత్మనన్నా సంపాదిస్తే దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. ఈ లోకంలో సంపా సంపాదించిందంతా ఒక రోజున అది ఎందుకు పనికి రాకుండా పోతుంది. కానీ ఈ లోకంలో దేవుని పక్షంలో మనం సంపాదించింది ఆయన రాజ్యంలో మనం ధనవంతులు అవ్వాలని దేవుడి ఆశ. దేవుడి ఆశని మనం ఎప్పుడైతే తీరుస్తామో మనం ఎక్కడైనా భూమి మీద అయినా పరమీదైనా మనం భాగ్యవంతులం. అలాంటి భాగ్యం సంపాదించుకోవాలని మీరందరూ కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలనైనా, ఎంత మంచి దేవుడు నైనా, ఎంత గొప్ప దేవుడు నైనా, మీ సన్నిధిలో మేము ఉండడం, మిమ్మల్ని స్తుతించడం, మీ వాక్యాన్ని ధ్యానించడం మాకెంతో ధన్యత నాయన. ఈ లోకంలో మాకేమీ లేకపోయినా నాయన, ఆ పరలోకంలో రాజ్యంలో మేము సంపాదించుకోవడం మాకెంతో భాగ్యం నాయన. అటువంటి భాగ్యాన్ని సంపాదించుకునేవారుగా ప్రతి ఒక్కరూ మీ రూట్లో చెప్పుకోమని, మీకు ఇష్టమైన ప్రియులుగా మిమ్మల్ని స్తుతిస్తూ, కీర్తిస్తూ, కొనియాడుతూ, స్తుతి స్తోత్రాలపై ఆసీనుడై అయ్యా పాటల ద్వారా మిమ్మల్ని స్తుతిస్తుండగా మా స్తుతి సింహాసనంపై ఆసీనుడు మమ్మల్ని ఏలమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. యేసు ప్రభుని ఎల్లరూ స్తుతించుడి. హల్లెలూయా, యేసు ప్రభున్ ఎల్లరూ స్తుతించుడి. వల్లభుని చర్యలను తిలకించి స్తుతించుడి. బలమైన పని చేయు బలవంతును స్తుతించుడి. ఎల్లరినీ స్వీకరించు యేసును స్తుతించుడి. రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలున్. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తుతించుడి. తంబురతోను వీణతోను దేవుని ప్రభువును స్తుతించుడి. పాపమును రక్తముతో తుడిచెను స్తుతించుడి. బూరతోను తాళములన్ మ్రోగించి స్తుతించుడి. నిరంతరము మారని యేసుని స్తుతించుడి. రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలున్. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తుతించుడి. సూర్య చంద్రులారయిలా దేవుని స్తుతించుడి. హృదయమును వెలిగించిన యేసుని స్తుతించుడి. అగ్ని వడగండ్లర మీరు కర్తను స్తుతించుడి. హృదయమును ఒప్పించిన నాదుని స్తుతించుడి. రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలున్. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తుతించుడి. యువకులరా పిల్లలరా దేవుని స్తుతించుడి. జీవితమున్ ప్రభు పనికై సమర్పించి స్తుతించుడి. పెద్దలరా ప్రభులరా యెహోవాను స్తుతించుడి. ఆస్తులను యేసునకై అర్పించి స్తుతించుడి. రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలున్.
హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి. అగాధమైన జలములరా దేవుని స్తుతించుడి. అలలవలే సేవకులు లేచిరి స్తుతించుడి. దూతలరా భక్తులరా దేవుని స్తుతించుడి. పరమందు పరిశుద్ధులు ఎల్లరూ స్తుతించుడి. రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలున్. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి. హల్లెలూయా యేసు ప్రభున్ ఎల్లరూ స్తుతించుడి. వల్లభుని చర్యలను తిలకించి స్తుతించుడి. బలమైన పని చేయు బలవంతుని స్తుతించుడి. ఎల్లరినీ స్వీకరించు యేసుని స్తుతించుడి. రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలున్. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహాగణ స్తోత్రాలు నాయన. అయ్యా, మేము స్తుతించేలాగా నాయన మీ స్తుతి పాత్రలుగా మమ్మల్ని వాడుకున్నందుకు వందనాలు నాయన. వాక్యం ద్వారా నాయన అనేక విషయాలు నాతో మాతో మాట్లాడమని, వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించమని, మమ్మల్ని సరిచేయమని, మీ రూపులో మమ్మల్ని చెక్కుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకి ఏర్పాటు చేసిన గ్రంథము ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం నాలుగో వచనం చదువుకుందాం. ఈ దేశమందు పరవాసివై యుండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. ఎవరిని? అబ్రహాం కుమారుడైన ఇస్సాక్కి దేవుడు మాట్లాడుతున్నాడు ఇస్సాకుని దీవించడానికి.
ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. నీతోనే నా ప్రభువు మాట్లాడుతున్నాడు. నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను లేవనెత్తడానికి, నిన్ను ఉద్ధరించడానికి నా ప్రభువు సిద్ధముగా ఉన్నాడు. అందుకనే ఇస్సాకుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాంతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానం వలన సమస్త భూలోకంలోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు. నిన్ను వలె నీ సంతానాన్ని నేను దీవిస్తాను. ఫలించే చెట్టుగా, ఫలించేవాడిగా నేను చేస్తాను. ఎందుకంటే నీవు నన్ను నమ్మావు కాబట్టి. అలాగే ఆదికాండం ఆదికాండం పన్నెండో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు చదువుకుందాం. ఇక్కడ చూసినట్లయితే అబ్రహాము కనబడతాడు. ఆయన పేరు ఫస్ట్ మొదట అబ్రాము, తర్వాత దేవుడు దీవించి అబ్రహాము అని నామకరణం చేశాడు. ఆ విషయాలు మనం గమనిద్దాం. ఒకటో వచనం, పన్నెండో అధ్యాయం ఒకటో వచనం. యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదకరంగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా, నీవు లేచి నీ దేశము నుండి బయలుదేరి. అబ్రాహామును దేవుడు ఎక్కడికి పిలు నడిపిస్తాడో ఈ సమయం చెప్పలేదు. దానికి బదులు దేవుని ప్రత్యక్ష నడిపింపులో అతడు ప్రయాణం చేయాలి. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును. ఇది యేసుక్రీస్తు రాకడను గూర్చి లేఖనంలోని రెండో ప్రవచనం. ఒకటి, ఇది అబ్రాహాము సంతానం ద్వారా వచ్చే ఆత్మీయ ఆశీర్వాదాన్ని గూర్చి చెబుతున్నది. ఈ ఆశీర్వాదం సకల దేశాలకు ఇయ్యబడిన క్రీస్తు సువార్తను గూర్చి విస్ వివరిస్తున్నదని పౌలు రాశాడు.
రెండు, ఆది నుండి కూడా సకల జాతుల వారిని రక్షణతో మేలులతో దీవించాలన్నదే సువార్త ఉద్దేశమని అబ్రహాముతో దేవుడు చేసిన వాగ్దానం తెలియజేస్తున్నది. దేవుడు ఇప్పుడు ఈ ఉద్దేశాన్ని యేసుక్రీస్తు ద్వారా ఆయన భారాన్ని పంచుకుంటున్న ఆయన విశ్వాసుల ద్వారా భూలోకమంతటా సువార్త ప్రకటించడానికి పంపించిన సేవకుల ద్వారా నెరవేర్చుకుంటున్నాడు. మరో మాటలో ప్రపంచవ్యాప్తంగా సువార్త పరిచర్యకు ఇది పునాదిగా పనిచేస్తున్నది. యెహోవా అతనితో చెప్పిన ప్రకారం, అంటే ఏడవ వచనం, యెహోవా అబ్రాహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను. అంటే ప్రార్థనా స్థలాన్ని కడుతున్నాడు. నీ సంతానముకు ఈ దేశం ఇచ్చేదనని చెప్పగా, అంటే అబ్రాహామునకు ప్రభువైన దేవుడు ప్రత్యక్షమయ్యి నీ సంతానంకి దేశానికి ఈ దేశాన్ని ఇస్తాను, అభివృద్ధి పరుస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు అబ్రాహాముతో. దేవుడు ఆదాముకు ఇతరులకు ఇంత ముందే ప్రత్యక్షమయ్యాడని భావించడం సమంజసమే. అయినా ఒక వ్యక్తికి దేవుడు ప్రత్యక్షమయ్యాడు అని లేఖనం స్పష్టంగా చెప్పడం ఇదే మొదటిసారి. ఈ ప్రత్యక్షత బాహ్యమైనది. దేవుడు మానవుల మానవుని ఆకారంలో ప్రత్యక్షం కావడం ఇదే మొదటిసారి. ఇలాంటి దేవుని ప్రత్యక్షతలను దైవ ప్రత్యక్షతలు అని అర్థం అని పిలుస్తారు. అబ్రహాం అబ్రహాంకు ఇస్తానని దేవుడు వాగ్దానం చేసిన దేశం మధ్యధరా సముద్రానికి ఆగ్నేయ తీరాన్ని వ్యాపించి ఉన్న కనాను, అంటే పాలస్తీనాకు పురాతన నామం. అలాగే ఆదికాండం పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి పద్దెనిమిదవ వచనం మనం చూసుకున్నట్లయితే, లోతు అబ్రామును విడిచిపోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తర ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పరమ పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను. మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల విస్తరింపజేస్తాను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింప వచ్చును. నీవు లేచి ఈ దేశం యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకు ఇచ్చేదనని అబ్రాముతో చెప్పెను. అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోన్లోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్ష వనములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టెను.
దేవుడు తన వాక్యం ద్వారా అనేక విషయాలు మాట్లాడుతున్నాడు. దేవుడు ఆయనకిచ్చిన స్వాస్థ్యం చాలా గొప్పది ఇస్తానని అబ్రాహాముకు వాగ్దానం చేస్తున్నాడు. అలాగే పదిహేడు అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది వచనాలు మనం చూసుకుందాం. అబ్రాహాము తొమ్మిది తొమ్మిది ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచు నిందారహితుడివై ఉండుము, నాకును నీ సంతానమును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పాను. అబ్రాహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగ్దువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాహాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును. అబ్రాహాముకు ఇప్పుడు తొంభై తొమ్మిది సంవత్సరాలు. శారా ఈ పిల్లలను కనే వయసు దాటి ఎంతో కాలం అయింది. అయితే ఇష్మాయేలు పుట్టిన పదమూడు సంవత్సరాలకు దేవుడు మొదట అబ్రాహామును అబ్రాహామును పిలిచిన ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఒక సందేశంతో, ఒక కోరికతో అబ్రాహాముకు ప్రత్యక్షమయ్యాడు. ఒకటి, దేవుడు తనను సర్వశక్తిమంతుడైన దేవునిగా బయలుపరుచుకున్నాడు. అంటే తాను సర్వశక్తిమంతుడనని, తనకేది అసాధ్యం కాదని అర్థం. సర్వశక్తిమంతుడైన దేవునిగా తన వాగ్దానాలను నెరవేర్చడానికి సహసిద్ధమైన ఏ మార్గము లేనప్పటికీ ఆయన వాటిని నెరవేర్చగలడు గనుక అబ్రాహాముకు వాగ్దానం చేసిన కుమారుని ఒక ఆశ్చర్యకార్యం ద్వారా ఆయన ఈ లోకంలోనికి తీసుకొని వస్తాడు. రెండు, అయితే అబ్రాహాము తన సన్నిధిలో నిందారహితులుగా నడుచుకోవాలని దేవుడు చెప్పాడు. అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలో సంపూర్తిగా సమర్పించుకోవాలని అర్థం. దేవుని నిబంధనను పొందడానికి అబ్రాహాముకు విశ్వాసం అవసరమైనట్టే దేవుని నిబంధన దీవెనలు ఎడతెగక పొందడానికి ఆయన్ని సంతోషపెట్టే నిష్కపటమైన కృషి అవసరం. అబ్రాహాము విశ్వాసం విధేయతతో కూడి ఉండాలి. లేకుంటే దేవుని నిత్య సంకల్పంలో పాల్గొనకుండా తనను తానే అయోగ్యునిగా చేసుకుంటాడు. మరో మాటలో చెప్పాలంటే, ఎప్పుడైనైతే ఆయన ప్రజలు నిందారహితంగా జీవించడానికి ప్రయత్నిస్తూ వారి హృదయాలను ఆయన వైపు తిప్పుకొని ఉంటారో అప్పుడే దేవుని వాగ్దానాల నెరవేర్పు, ఆశ్చర్యకార్యాలు వారి జీవితాల్లో జరుగుతాయి అని దేవుడు ఉదయకాల సమయమున మాట్లాడుతున్నాడు.
అబ్రామ్ అబ్రహాముగా. అబ్రాము అంటే ఘనమైన తండ్రి అని, అబ్రహాము అంటే అనేక జనములకు తండ్రి అని అర్థం. దేవునితో నూతన సంబంధంలో ఉన్నవారికి ఆ నూతన సంబంధాన్ని సూచించి నూతన నామం అవసరం. అయితే ఆరో వచనం, నీకు అత్యధికంగా సంతానాభివృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును, రాజులను నీలో నుండి వచ్చెదరు. నేను నీకును నీ తర్వాత నీ సంతానం దేవుడనై ఉండునట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరములో నీ సంతతికి మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరుస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎనిమిదో వచనం, నీకును నీ స తర్వాత నీ సంతతికిని నీవు పరదేశమై ఉన్న దేశమును అనగా కనాను దేశమంతటికి నిత్య స్వాస్థ్యంగా ఇచ్చి వారికి దేవుడినై ఉందునని అతనితో చెప్పాను. నిత్య స్వాస్థ్యం. అబ్రహాము అతని శారీరక సంతానం కనాను దేశాన్ని సొంతం చేసుకుంటారన్న దేవుని వాగ్దానాన్ని వాగ్దానాన్ని పొందారు. దేవుని దృష్టిలో ఈ నిబంధన నిత్యమైనది. దాన్ని అబ్రహాం సంతానం మాత్రమే భంగపరచగలరు. కనుక కనాను దేశాన్ని పొందాలంటే దేవునికి విధేయులై ఉండాలన్నది ఒక షరతు. అంటే దేవుడికి ఇష్టమైన ప్రజగా జీవించాలని దేవుడు షరతు పెట్టాడు. అలాగే ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం ఆదికాండము ఇరవై రెండో అధ్యాయం పదిహేను నుంచి పద్దెనిమిది వచనాలు మనం చూసుకుందాం. యెహోవా దూత రెండవ మారు పరలోకము నుండి అబ్రహామును పిలిచి ఇట్లనెను, నీ నీవు నీకు ఒకడే అయ్యున్న నీ కుమారుని ఇయ్య వెనక తీయక ఈ కార్యం చేసినందున నేను నిన్ను అత్యధిక ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలనే సముద్ర తీరమందుల ఇసుక వలనే నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు. మరియు నీవు నా మాట వినినందున భూలోకంలోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడును. నా తోడని ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను.
దేవుడు ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నీవు నా మాట వినినందున అబ్రాహాము హృదయపూర్వకమైన విధేయతతో తన కుమారుని బలి ఇవ్వడానికి తాను ఇష్టపడుతున్నానని నిరూపించాడు గనుక అబ్రహాంతో చేసిన నిబంధన వాగ్దానాన్ని కొనసాగిస్తానని దేవుడు అతనితో చెప్పాడు. ఏ సంతానమైతే జనాంగాలకు దీవెన కారణంగా ఉంటుందని చెప్పాడు ఆయన యేసు క్రీస్తు. మన ప్రభు అయిన యేసు క్రీస్తు అబ్రహాం సంతానం. అందువల్ల ఆయనకి ఇష్టమైన ప్రజలుగా మనం జీవించాలని దేవుడు ఈ సమయంలో ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అందుకనే ఇరవై ఆరో అధ్యాయం చూసుకున్నట్లయితే ఇస్సాక్కి ఈ దేశమందు అంటే మూడో వచనం, ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం, ఈ దేశమందు పరవాసి అయ్యుండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు ఆయన మాటల ద్వారా ఆయనకి తన దాసుడికి అంటే అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం ఈ ఇస్సాకు పక్షముగా నెరవేరుస్తున్నాడు. ఏలయనగా నీకును నీ సంతానముకు ఈ దేశములను ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాంతో నేను చేసిన ప్రమాణం నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానం విస్తరింపజేసిన ఈ ఈ దేశంలోని నీ సంతానం ఇచ్చేదను. నీ సంతానం వలన సమస్త భూలోకంలోని సమస్త జనులు ఆశీర్వదింపబడతారు అని దేవుడు ఈ సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మాటలు జీవపు ఊటలు, అవి మన ప్రాణానికి ఆధారం. ఆ మాటల ద్వారా మనం ఈ లోకంలో జీవించాలని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన పరిశుద్ధ మాటలు దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. మీ మాటలు జీవపు ఊటలు నాయన, మా ప్రాణానికి ఆధారభూ ఆధారం నాయన. మీ మాటల ద్వారా ఇంతవరకు నాయన అయ్యా మీ దాసుడి ద్వారా మాట్లాడి ఉన్నాను నాయన, అబ్రహాము ఇస్సాకు ద్వారా. వాక్యాన్ని మా హృదయంలో పలక మీద రాసుకొని మీ కొరకు జీవించి మీ పనిముట్లుగా, మా మీ పాత్రలుగా, మీ పరిచర్యలో నమ్మకమైన వారిగా మీ జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ ఆయన సన్నిధి సహవాసం, యూట్యూబ్ ఫేస్బుక్ ద్వారా ఎంతమంది అయితే వాక్యాన్ని చూస్తున్నారు వాళ్ళకి ఆయన కాపుదల, భద్రత, ఆశీర్వాదం తోడుగా ఉండి సంరక్షించును గాక. ఆమేన్.